ఆ ముగ్గురు మహనీయుల విగ్రహాలు ఆవిష్కరించడంతో కాదు, మన నిజ జీవితంలో వారిచ్చిన స్ఫూర్తిని, వారు మనకు చూపిన బాటను మనందరం కూడా నేర్చుకోవాలి, వారి బాటలో నడవాలి. ఎంత గొప్ప మహనీయులు! ఇలా గాంధీజీ గారు ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన మహా మహనీయుడు, మన జాతిపిత మహాత్మా గాంధీ. ఆ రోజు గాంధీ గారు ఎలాంటి హింస లేకుండా అహింసాయుతంగా ఉప్పు సత్య ఉప్పు సత్యాగ్రహంతో ఆయన ఎంతో పోరాటం చేసి ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన మహనీయుడు గాంధీ గారు. ఆ గాంధీజీ బాటలోనే నడిచిండు మన కేసీఆర్. ఆ గాంధీ బాటలో నడిచిండు, ఆమరణ నిరాహార దీక్ష చేసి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిండు మన కేసీఆర్. మరొక మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఇవాళ నిజంగా తెలంగాణ వచ్చిందంటే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగమే మనకు తెలంగాణ తెచ్చింది. అంబేద్కర్ గారు చిన్న రాష్ట్రాలకు హక్కులు కల్పించిండు. రాష్ట్రాలు ఎలా తెచ్చుకోవాలో ఆనాడు ముందు చూపుతో అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాసిండు కనుకనే ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చింది. అందుకే కేసీఆర్ గారు నూట ఇరవై ఐదు అడుగుల ప్రపంచంలోనే అతిపెద్ద అంబేద్కర్ విగ్రహాన్ని మన హైదరాబాద్ నడిబొడ్డున పెట్టించిండు కేసీఆర్. ఈ రాష్ట్రాన్ని నడిపే సచివాలయానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సెక్రటరియట్ గా మన సచివాలయానికి కూడా పేరు పెట్టి ఆ మహోన్నతుడి ఆశయాలను ముందుకు తీసుకొని పోయిండు కేసీఆర్. ఇలా ఎన్నో మంచి కార్యక్రమాలు జరిగినాయి. మా సంత్ సేవాలాల్ మహారాజ్, ఇలా మా అక్క చెల్లెలు అందరూ ఉన్నారు, సేమ్ రామ్ రామ్. మా లంబాడి అన్నదమ్ములకు అక్క చెల్లెలందరికీ సేమ్ రామ్ రామ్. అయితే ఈరోజు సేవాలాల్ మహారాజ్ విగ్రహాన్ని ఆవిష్కరించుకున్నాం, ఎంత సంతోషం. అసలు ఎవరైనా పట్టించుకున్నారా సేవాలాల్ మహారాజును? గతంలో ఇదే కాంగ్రెస్ పార్టీ యాభై ఏళ్లు పాలించింది. మన తండా గురించి ఆలోచించిందా? మన సేవాలాల్ మహారాజ్ గురించి ఆలోచించిందా? మా ఎస్టీల రిజర్వేషన్ గురించి ఆలోచించిందా? ఇవాళ కేసీఆర్ గారు వచ్చినాక సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా ఈ దేశంలో జరిపిన తొలి ముఖ్యమంత్రి కేసీఆర్. రాష్ట్ర ప్రభుత్వం డబ్బులిచ్చి ఊరూరా కూడా సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా జరిపిన నాయకుడు మన BRS పార్టీ, మన కేసీఆర్. అంతేకాదు, మా ఎస్టీ పిల్లలు చదువుకోవాలంటే విద్యా ఉద్యోగాల్లో పది శాతం రిజర్వేషన్ ఇచ్చింది కూడా కేసీఆరే.
ఇలా మీ పిల్లలు డాక్టర్లు అవుతున్నారు, ఇంజనీర్లు అవుతున్నారంటే ఇలా కేసీఆర్ గారు మా గిరిజనులకు పది శాతం రిజర్వేషన్ ఇవ్వడం వల్ల ఈ పిల్లలు బాగా చదువుకొని ఉద్యోగాలు చేసుకోగలుగుతా ఉన్నారు. ఈరోజు బంజారా హిల్స్ లో పేరేమో బంజారా హిల్స్, కానీ ఆడ గుంటెడు జాగ లేకుండా మనకు కేసీఆర్ గారు ఎకరం జాగ ఇచ్చి బంజారా హిల్స్ లో అద్భుతమైన బంజారా భవన్ కట్టి మన ఆత్మగౌరవాన్ని నిలబెట్టింది కూడా మన కేసీఆరే. ఇలా చెప్పుకుంటూ పోతుంటే ఎన్నో కార్యక్రమాలు జరిగినాయి. తండాలు గ్రామ పంచాయతీలు కావాలని మా రాంబల్ నాయక్ ఆధ్వర్యంలో పాత రోజుల్లో ఎల్హెచ్పిఎస్ పెట్టి ఓ దశాబ్దాలు పోరాడింది, కానీ ఎవరు చేయలే. కేసీఆర్ గారు మాట ఇచ్చిండు, తండాలను గ్రామ పంచాయతీలు చేసి మా రాజ్యంలో మేమే పాలించుకుంటామనే విధంగా మీ నినాదాన్ని నిజం చేసింది కూడా ఈరోజు కేసీఆర్ గారు. అంటే ఇలా అన్ని సమస్యలు పరిష్కారమైనాయి. ఒకనాడు ఎండాకాలం వచ్చిందంటే మంచినీళ్ళు లేక ఈ అక్క చెల్లెళ్ళు బిందెలు పట్టుకొని దూరం పోవాల్సిన పరిస్థితి, ఆ ట్యాంకర్ల వెనుక పోయి బిందెలు బిందెలు కొట్లాడితే సొట్టలు పడే పరిస్థితి ఉండే. కానీ కేసీఆర్ వచ్చినాక ఇంటింటికి నల్లా పెట్టిండు. ఇలా స్వచ్ఛమైన నీళ్ళిచ్చి ఏ అక్క చెల్లె బిందె పట్టుకొని రోడ్డు మీదకి రాకుండా చేసింది కేసీఆరా కాదా? మీరు ఓట్లు వేసి వేసి మీ చేతులు నొప్పి పెట్టినాయి తప్ప మంచినీళ్ళు ఇచ్చిన నాయకుడు లేడు. నీళ్లు ఇచ్చింది ఒక్కడే కేసీఆర్. తండాలు గ్రామ పంచాయతీలు చేసింది కేసీఆర్. పది శాతం రిజర్వేషన్ ఇచ్చింది కేసీఆర్. ఇలా ఎన్నో మంచి కార్యక్రమాలు జరిగినాయి. కానీ ఇలా revanthreddy గారు కాంగ్రెస్ పార్టీ ఎన్నో హామీలు ఇచ్చింది. చాలా మాటలు చెప్తే మీరు నమ్మిండ్రు. పదేళ్ళు కేసీఆర్ మంచిగానే చేసిండు, కానీ వీళ్ళేదో మరి తులం బంగారం ఇస్తారట కదా, ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తారట కదా, రెండు లక్షలు మాఫీ చేస్తారట కదా, లే ఇట్లా రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకి ఇస్తారట కదా అని చాలా హామీలు ఇస్తే నమ్మినాం మనం. అంటే ఏమైంది ఈరోజు? revanthreddy ఏడాది నర్థం పరిపాలన అయిపోయింది. ఏడాది నర్థం revanthreddy పాలన చూస్తే అంతా సగం సగం, అంతా ఆగమాగం, అంతా ఆగమాగం అయిపోయింది తెలంగాణ. ఒక్కటన్నా చక్కగా ఉన్నదా? ఏ ఒక్క స్కీమ్ అన్నా అమలైందా? ఏ ఒక్కటన్నా సంపూర్ణంగా ప్రజలకు అందుతున్నదా? ఇలా దయచేసి మీరు ఆలోచన చేయండి. revanthreddy పరిస్థితి ఎట్లుందంటే అసెంబ్లీ బయట అబద్ధాలు చెప్తాడు, అసెంబ్లీ లోపల కూడా అబద్ధాలు చెప్తాడు. ఒక్కటన్నా మాట మీద నిలబడాడు. ఇప్పుడే సబితక్క చెప్పింది, మేం గతంలో రుణమాఫీ ఏమైందా అని గట్టిగా పట్టుకున్నాం. పడితే దేవుళ్ళ మీద ఒట్లు పెట్టిండు అన్ని, ఒక్క దేవుడు కాదుగా కనబడ్డ దేవుడి మీద అల్లా ఒట్టు పెట్టిండు. మా అక్క అన్నట్టు గండి మైసమ్మ మాత్రం తప్పించుకున్నది.
ఆ గండి మైసమ్మ అనుకున్నట్టుంది, ఈయన వచ్చి నా మీద ఒట్టు పెడతాడేమో అనుకున్నట్టుంది. ఈ దేవుళ్ళనే మోసం చేసిన revanthreddy ప్రజల్ని మోసం చేయడా? ఏం చెప్పిండు? పంద్ర ఆగస్టు కల్లా ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేస్తా అని రాముల వారి మీద ఒట్టు పెట్టిండు, జహంగీర్ పీర్ దర్గా మీద ఒట్టు పెట్టిండు, చర్చి మీద ఒట్టు పెట్టిండు, మరి అలా శివుని మీద ఒట్టు పెట్టిండు, యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టు పెట్టిండు. కానీ ఇవాళ రుణమాఫీ అయిందా? ఇవాళ సగం మందికి కూడా ఇవాళ రాష్ట్రంలో రుణమాఫీ కాలే. ముఖ్యమంత్రి కదా ఆయన మాట నమ్మిండు. రెండు లక్షల మీదున్నోళ్ళు ఆ మీద డబ్బులు కట్టుండి ఒక్క క్షణంలో మీ రుణం మాఫీ చేస్తా అన్నాడు. పాపం ఆయన మాట నమ్మి కడితే ఇవాళ రైతులకు రుణమాఫీ కాలే, అప్పుల మీద పడ్డాయి. ఇవాళ ఆగమాగం అవుతున్నారు పాపం, రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. నేను revanthreddyని అడుగుతా ఉన్నా, నువ్వేమంటావు? మాట మాట్లాడితే నేను పాలమూరు బిడ్డను అంటావు, నల్లమల అడవుల్లోకి వచ్చినా అంటావు. మరి నల్లమల అడవులకి వెళ్ళి వచ్చినవైతే రెండు లక్షల రుణమాఫీ విషయంలో నీ నిజాయితీ ఏమైంది? పాలమూరు బిడ్డవైతే నీ పౌరుషం ఎక్కడ పోయింది revanthreddy అంటున్నా. ఇవాళ ఈ రాష్ట్రంలో రుణమాఫీ కాక రైతులు ఎంతో బాధపడుతుంటే నువ్వు ఇవాళ ఎగబెట్టి మోసం చేసినావు. కొద్దిగంత చేసిండు, ఏం చేసిండా కొద్దిగంత మీకు కూడా అర్థం కావాలి. వానకాలం రైతు బంధు పైసలు ఎనిమిది వేల కోట్లు ఎగ్గొట్టిండు. మన వానకాలం రైతు బంధు వెళ్ళాలా వద్దా? పడ్డదా? అవి ఎనిమిది వేల కోట్లు ఎగ్గొట్టిండు. మొన్న యాసంగిలో మూడు నాలుగు ఎకరాల దాకా వేసిండు, అందులో ఒక నాలుగు వేల కోట్లు ఎగ్గొట్టిండు. అవి ఇవి కలిపితే పదమూడు వేల కోట్ల రూపాయలు రైతు బంధు పైసలు ఎగ్గొట్టిండు. గీ పదమూడు తీసుకుపోయి కొంతమందికి రుణమాఫీ చేసి ఇక నేను చేసినా నేను చేసినా అంటాడు. నువ్వు చేసిందేమున్నది? రైతు బంధు ఎగ్గొట్టినావు, పావుల మందికి రుణమాఫీ చేసినావు, బారణ మందికి రుణమాఫీ కూడా ఎగ్గొట్టినావు. మీరు యాద్ చేసుకోండి, కేసీఆర్ గారు ఉండగా కరోనా వచ్చింది. కరోనా వస్తే మనందరం తలుపులు పెట్టుకొని ఇళ్ళలోనే ఉన్నాం నలభై ఐదు రోజులు. భయపడ్డం బయటకు రావాలంటే, బస్సులు బంద్, ఎక్కడ రోడ్ల మీద మనిషి లేకుండా అయిండు. గంత కరోనా కష్టకాలంలో కూడా కేసీఆర్ గారు మీరు రైతు బంధు వేసిండా లేదా బరాబర్? నీ నెల నెల రెండు వేల పింఛన్ ఇచ్చిండా లేదా నీకు? ఏదన్నా ఆపిండా కేసీఆర్? మరి ఏమైందా revanthreddyకి? ఇప్పుడేం కరోనా లేదు, ఏం తిప్పలు లేదు, ఎందుకు ఇవ్వవు రైతు బంధు? వానకాలం తొమ్మిది వేలు రైతు బంధు ఎగ్గొడుతుంది, యాసంగి నాలుగు వేలు ఎగ్గొడుతుంది, పదమూడు వేల కోట్ల రూపాయలు మా రైతుల చేతుల్లోకి, మా పేదల చేతుల్లోకి వచ్చే డబ్బులను ఇవాళ ఎగబెట్టిండు revanthreddy. పదమూడు వేలు ఎగ్గొట్టిండు, గివి తీసుకుపోయి రుణమాఫీల జరంత ఇచ్చినట్టు చేసి ఇక రుణమాఫీ అయిపోయింది అంటాడు. చెప్పింది ఎంత రుణమాఫీ? నలభై తొమ్మిది వేల కోట్లు చేస్తా అన్నాడు.
బడ్జెట్లో ముప్పై ఒక్క వేల కోట్లు అన్నాడు, కానీ ఇచ్చింది పదిహేను పదహారు కూడా లేదు. అంటే అంతా మోసం. రైతు బంధు ఏమన్నాడు? ఎకరానికి పదిహేను వేలు అన్నాడు. పోనీ అదన్నా వచ్చిందా? అది వచ్చింది లేదు. ఏ ఒక్క మాట కూడా ఇవాళ నిలుపుకోలే. కేసీఆర్ గారు ఉండంగా ఈ రాష్ట్ర జీడిపి పెంచిండు, రాష్ట్రం యొక్క ఆదాయం పెంచిండు కేసీఆర్. కేసీఆర్ జీడిపి పెంచితే revanthreddy గుండాయిజాన్ని పెంచుతున్నాడు. కేసీఆర్ గారు ఈ రాష్ట్రంలో పేదల తలసరి ఆదాయం పెంచిండు. పేదల ఆదాయాన్ని కేసీఆర్ తలసరి ఆదాయం పెంచితే ఈ revanthreddy ఏమో ఆయన కుటుంబ ఆదాయాన్ని పెంచుకుంటుండు. ఆయన కుటుంబ ఆదాయం పెరుగుతుంది తప్ప పేదలకు ఆదాయం పెరుగుతలేదు. ఏమైనా మాట్లాడింది అనుకో, revanthreddy పాలన ఎట్లుందంటే అయితే లూటీ లేదంటే లాఠీ. మొత్తం ఇప్పుడు ఈ రోడ్ వేసిండు, ఏం రోడ్డు? మీరందరూ వద్దంటున్నారు. Six line road, green field road వేస్తా అంటే ఎందుకయ్యా ఈ రోడ్ అని మీరు అందరూ అడుగుతున్నారు. నాకాడ ఊర్లే దరఖాస్తులు ఇచ్చిండ్రు రైతులందరూ. ఏమంటున్నారు? ఆల్రెడీ నాగార్జున సాగర్ హైవే ఉన్నది, శ్రీశైలం హైవే ఉన్నది, మా సబితమ్మ గారు వేయించిన pharma city four line road ఉన్నది, మీదికెళ్ళి రీజనల్ రింగ్ రోడ్ వస్తుంది. నాలుగు రోడ్లు ఉండగా మళ్ళా మా భూములు తీసుకొని ఈ రోడ్ వేసుడు ఎందుకయ్యా అని పాపం ఆ భూమి పోతున్న రైతులంతా ఏడ్చుకుంటానన్నాడు కలిసిండ్రు. ఇప్పుడు వెయ్యి పన్నెండు వందల ఎకరాలు గుంజుకుంటున్నావు, ఎవరి కోసం? ఎవరిది ఫోర్త్ సిటీ? దీనివల్ల ఎవరు బాగుపడతారు? ఎవరి కోసం చేస్తున్నావు revanthreddy? ఆ భూమి నీది పోయి ఉంటే నీకు బాధ తెలుస్తుండే. ఎకరం రెండు ఎకరాలు కొనుక్కున్న రైతుల భూములు తీసుకొని ఇవాళ ఫోర్ లైన్ రోడ్ వేసే ప్రయత్నం చేస్తున్నారు. ఏమన్నది కాంగ్రెస్ పార్టీ? మా ఎస్సీలకు, మా ఎస్టీలకు, మా బీసీలకు ఇచ్చిన భూములకు పట్టాలు ఇస్తా అని చెప్పింది ఆ రోజు. అమ్ముకునే హక్కులు కల్పిస్తామని చెప్పింది ఆ రోజు. ఇవాళ పట్టాలు ఇచ్చులేదు కానీ ఉన్న భూములు గుంజుకుంటున్నాడు revanthreddy. కొత్తగా మళ్ళా ఫార్మాసిటీ పక్కన ఇంకా పన్నెండు వేల ఎకరాలు గుంజుతాడట. ఇప్పుడు ఫోర్ లైన్ రోడ్ పేరు మీద మళ్ళీ పన్నెండు వందల ఎకరాలు గుంజుతున్నాడు. మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో ఇంకో రెండు వేల ఎకరాలు ఇండస్ట్రీల మీద గుంజుతున్నాడు. నేను అడుగుతా ఉన్న రాహుల్ గాంధీ గారిని, రాజ్యాంగం చేతులు పట్టుకొని తిరుగుడు కాదు, ఆ రోజు నువ్వు ఇచ్చిన మాట ప్రకారంగా ఎస్సీ ఎస్టీల అసైన్డ్ భూములను పట్టా భూములుగా మార్చండి, వాళ్ళకు హక్కులు కల్పించండి అని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నారు. బాగా ఆలోచించాలి. మీరు కూడా భయపడాల్సిన అవసరం లేదు, మేమందరం మీకు అండగా ఉంటాం. ఆనాడు కేసీఆర్ గారు ఏ మాట ఇస్తే ఆ మాట మీద నిలబడ్డాడు. రెండు వందల పింఛన్ రెండు వేలు చేస్తా అంటే చేసిండా లేదా? పదివేల రైతు బంధు ఇస్తా అంటే ఇచ్చిందా లేదా? ఇట్లా కేసీఆర్ గారు చెప్పిన మాట నిలబెట్టుకున్నారు. ఒక్కొక్కటి revanthreddy ఆ రెండు వేలు కేసీఆర్ ఇచ్చినే ఇస్తుండు, ఈయన ఇచ్చినాక ఏం లేదు. నీ పేరేందక్క? సాతి. ఆ కేసీఆర్ ఇచ్చే రెండు వేలు కూడా నడిమిట్ల రెండు నెలలు ఎగ్గొట్టిండా లేదా? ఒక నెల అప్పుడు ఎలక్షన్ల ముంగట ఒక నెల ఎగ్గొట్టిండు, మొన్న ఒక నెల కొట్టిండు. అంటే నీకు నాలుగు వేల పింఛన్ ఇయ్యలే కానీ నాలుగు వేల రూపాయలు మాత్రమే ఎగ్గొట్టిండు revanthreddy. ముసలోళ్ళ పైసలు తిన్నాడు, ముసలోళ్ళ పైసలు తింటాడు ఎవరన్నా? భర్త చనిపోయిన పైసలు తింటాడు ఎవరన్నా? ఈ revanthreddyకి ఆ వికలాంగుల పైసలు తింటాడు ఎక్కడన్నా? ఇవాళ నువ్వు నాలుగు వేలు ఇస్తా అని చెప్పి నాలుగు వేలు చెప్పోతుంది కానీ రెండు నెలల పింఛన్ ఎగ్గొట్టి ముసలోళ్ళకి నాలుగు వేలు తిన్నాడు revanthreddy. మీరు మీరు ఇంటికి పోయి ఇంకా పాస్బుక్ చూసుకోండి. revanthreddy గవర్నమెంట్ వచ్చి పదహారు నెలలు అయింది. మీకు ఎన్ని పింఛన్లు పడ్డాయో లెక్క తీస్తే పద్నాలుగే ఉంటాయి. రెండు పింఛన్లు పోయినాయి నడిమిట్లా, రెండు పింఛన్లు ఎగ్గొట్టిండు. చెప్పింది నాలుగు వేలు, ఎగ్గొట్టింది నాలుగు వేలు. ఇవాళ ఏదో పాలేందో నీళ్ళేందో జర కరెక్ట్ చూసుకోండి. కేసీఆర్ ఉండగా ఆడవీళ్ళ పెళ్లిలకు ఎక్కడి నుంచి వచ్చింది ఆ స్కీము? ఆయన తెలంగాణ ఉద్యమంలో ఒక తండాలో పండుకున్నాడు వరంగల్ జిల్లాలో. ఆ తండాలో పండుకుంటే అక్కడ ఒక ఆయన బిడ్డ పెళ్లి కోసం అప్పు చేసి భూమి అమ్మి ఇంట్లో డబ్బులు పెట్టుకున్నాడు. ఇక నాలుగు వద్దులైతే పెళ్లి అనగా ఆ పాపం ఆ ఇల్లు కాలిపోతుంది. ఆ పైసలు కూడా కాలిపోతే ఆయన చాలా బాధపడితే ఆ రోజు సొంత పైసలు ఇచ్చి కేసీఆర్ గారు ఆడవిళ్ళ పెళ్లి చేపించిండు. అక్కడ ఆయనకు ఆలోచన పుట్టింది, తెలంగాణ తెచ్చిండు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినాక కళ్యాణ లక్ష్మి పథకం ముందు ఎవరికి పెట్టిండు? ఎస్టీలకు ఎస్సీలతోనే ఫస్ట్ స్టార్ట్ చేసిండు. మా లంబాడీలకు, మా గిరిజనులకు, మా దళితులకు ఎస్సీలతోనే కళ్యాణ లక్ష్మి స్టార్ట్ అయింది. ఒక ఏడాది అయినాక చేయి తిరిగినాక గరీబోళ్ళందరికీ కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు. ఒక్కరికి కాదు, ఇద్దరికి కాదు, పదమూడు పదమూడు లక్షల పెళ్లిలకు సాయం చేసిండు కేసీఆర్. పదమూడు లక్షల పేదింటి ఆడపిల్లల పెళ్లిలకు ఆనాడు కేసీఆర్ గారు ప్రభుత్వం సాయం చేసింది. సో అలాంటి కేసీఆర్ ను వాళ్ళు ఏం చేసిండ్రు? అందరూ కేసీఆర్ దిక్కే ఉన్నారని కొన్ని అబద్ధాలు చెప్పిండ్రు. ఏం చేసిండు కేసీఆర్ మీకు తెలుసు. బిందె పట్టుకొని బయటకు రాకుండా అక్కచెల్లెళ్ళకు సాయం చేసిండు. మీరు బిడ్డ కాన్పుకు పోతే kalwakurthyలో కేసీఆర్ కిట్ ఇచ్చి తల్లి పిల్లను ఆటో కిరా లేకుండా ఇంటికాడ దించిపోయింది కేసీఆర్ గారు. కేసీఆర్ కిట్ ఇచ్చిందా లేదా? అదేవిధంగా కళ్యాణ లక్ష్మి పైసలు ఇచ్చిండు. ఈ రకంగా మహిళల కోసం ఎన్నో కార్యక్రమాలు కేసీఆర్ గారు చేసిండు. revanthreddy వచ్చినాక ఏం చేసిండమ్మా? ఆయన ఏం చెప్పిండు? నేను తులం బంగారం ఇస్తా, ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తా, స్కూటీలు ఇస్తా. ఏదన్నా ఒక్కటన్నా ఇచ్చిండా? కొన్ని ఇచ్చిండమ్మా, కొన్ని పనులు బాగా చేసిండు చేసిండు కొన్ని ఏం చేసిండంటే బతుకమ్మ సీరియల్ బంద్ పెట్టిండు.
పెట్టలేదా? దవాఖాన పోతే కేసీఆర్ కిట్ బంద్ పెట్టిండు, పెట్టిండా లేదా? రంజాన్ తోఫా బంద్, బతుకమ్మ గిఫ్ట్ బంద్ అయిపోయింది. అన్ని బంద్ పెట్టాడు తప్ప కొత్తగా ఇచ్చింది ఏమున్నది? ఏమైనా ఉన్నాయా? ఇలా పిల్లలు చదువుకుంటే మన పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ కూడా బంద్ పెట్టిండు. కాలేజీల్లో చదువుకునే పిల్లలకు కేసీఆర్ ఉండగా ఇరవై వేల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి మన పిల్లల్ని బాగా చదివించిండు. కానీ revanthreddy వచ్చి ఏడాది అర్థమైంది, ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ఇవ్వకపోవడం వల్ల ఇలా పిల్లల చదువులు బంద్ అవుతున్నాయి. పిల్లలు వెనుకబడే పరిస్థితి వచ్చింది. పిల్లల కాలేజీల్లో సర్టిఫికెట్లు ఇస్తలేరు. ఆ కాలేజీల్లో ఉండే లెక్చరర్లకు జీతాలు లేక పిల్లలకు చదువులు చక్కగా చెప్పని పరిస్థితి తెచ్చిండు revanthreddy. అంటే revanthreddy ఉన్నాయి బంద్ పెట్టుడు తప్ప కొత్తగా చేస్తున్నది ఏం లేదు. బీసీల కోసం మాట్లాడిండు, బీసీలకు బిల్లు పాస్ చేసిన ఢిల్లీకి పోయిండు, ప్రధానమంత్రిని ఒప్పిస్తా అన్నాడు, నేను ఢిల్లీలో బిల్లు పాస్ చేపిస్తా అన్నాడు. ఢిల్లీలో పోయి ధర్నా పెడితే చివరికి రాహుల్ గాంధీ ముఖం చాటేసిండు. నేను అడుగుతున్నా revanthreddy గారు, నువ్వు రాహుల్ గాంధీనే ఒప్పియలేదు, నువ్వు కేంద్ర ప్రభుత్వాన్ని ఆడికెళ్ళి ఒప్పిస్తావు. నువ్వు ఢిల్లీలో ధర్నా పెడితే రాహుల్ గాంధీ ఢిల్లీలో ఉండి నీ ధర్నాకు రాలేదంటేనే నీ పతార ఏ పాటిదో, బీసీల మీద నీ ప్రేమ ఏ పాటిదో అర్థమైతా ఉంది. రాహుల్ గాంధీని ఒప్పియ నువ్వు రేపు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పిస్తావంటే మా బీసీలు ఎట్లా నమ్మాలి అని చెప్పి నేను ఈరోజు revanthreddy గారిని అడుగుతా ఉన్నా. అన్ని అబద్ధాలు, అన్ని గో ఇలా ముఖ్యమంత్రి అంటాడు అబద్ధం ఆడితే బాధ అవుతుంది, ఎందుకంటే ఆ కుర్చీకి ఉన్న విలువ తగ్గిపోతుంది, ఆ కుర్చీ పతార తగ్గిపోతుంది. ముఖ్యమంత్రి మాట్లాడితే మాట మీద ఉండాలి. ఇవాళ revanthreddy మాట్లాడితే ఏముంటాయమ్మా? అన్ని తిట్లు తప్ప ఏమైనా ఉంటాయా? పేగులు పేగులు కూడా మెడలేసుకుంటా, కళ్ళ గుడ్లు కూడా వీక్తా, గోటీలాడతా, సీర్తా, సంపుతా, తొండలు, ఇవి తప్ప ఎవడన్నా ముఖ్యమంత్రి ఓ పనికొచ్చే మాట మాట్లాడిండా? ప్రజలకు పనికొచ్చే పని చేసిండా? అన్ని కూడా పనికి మాలిన మాటలు. ఇవాళ శత్రుత్వం తప్ప ఒక్కట్లేదు. ముఖ్యంగా మా ఎస్టీలకు ఇవాళ revanthreddy వచ్చినాక కనీసం మంత్రి పదవి కూడా దొరకలే. కేసీఆర్ ఉండగా లంబాడి బిడ్డ సత్యవతి రాథోడ్ గారిని గొప్పగా మంత్రిగా పెట్టుకున్నారు. ఇవాళ అక్క రావాల్సి ఉండే, ఇంకో మీటింగ్ పడి ఇవాళ రాలేకపోయింది. ఇవాళ ఏడాది అర్థమైన ఎస్టీలకు ఇవాళ లంబాడీలకు కనీసం మంత్రి పదవి కూడా లంబాడీలకు ఇవ్వకుండా ఈ revanthreddy అన్యాయం చేసిండు. కేసీఆర్ గారు లంబాడీల గౌరవాన్ని పెంచిండు. మనకు సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా జరిపిండు, మన ఆరాధ్య దైవం. సో ఆ రకంగా మనమేమో మంచి పనులు జరిగితే revanthreddy కాలంలో వెనుకకు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ మీరు నిన్న మొన్న చూస్తున్నారు టీవీలల్లా, ఆయన హెచ్సియు యూనివర్సిటీలో చెట్లు నరుకుతా ఉన్నాడు.
అక్కడుండే పక్షులు, నెమళ్ళు, జింకలు అవి ఏడుస్తున్నాయి, అరుపులు పెడుతుంటే కూడా ఈయనకు చీమ కుట్టినట్టు కూడా లేదు. ఇవాళ ఇంతసేపు ఏ భూములు అమ్ముకుందామా, ఏ ఏ భూములు లూటీ చేద్దామా, ఇది తప్ప revanthreddyకి ఇంకో పని లేదు. ఆడ అగ్రికల్చర్ యూనివర్సిటీలో వంద ఎకరాలు గుంజుకున్నాడు. ఇవాళ ఇప్పుడు మళ్ళా నాలుగు వందల ఎకరాలు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో గుంజుకొని దాన్ని అమ్ముకుంటాడట. ఇవాళ భూములు అమ్ముకోవడానికే నువ్వు ముఖ్యమంత్రి అయినవా? అదే నువ్వు చేసే పని? నువ్వు పేదలకు ఇచ్చిన మాటలు ఏమైనాయి? పేదలకు ఇచ్చిన హామీలు ఏమైనాయి? ఒకసారైనా రా ఏదైనా ఊర్లకు. నేను revanthreddyని అడుగుతా ఉన్నా, బాగా చెప్తున్నావు కదా రుణమాఫీ అయిపోయింది అయిపోయింది అన్నాడు. అయిపోయిందా అమ్మాయి అందరికీ? అయిందా రుణమాఫీ? మా బోయినకుంట తండ కదా ఇది. revanthreddy నువ్వు పాలమూరు బిడ్డ అంటున్నావు కదా, నేను revanthreddyని కోరుతా ఉన్నా, దమ్ముంటే గన్మెన్లు లేకుండా పోలీసు వాళ్ళు లేకుండా మా బోయినకుంట తండకు రా, రుణమాఫీ అయిందా లేదా మా వాళ్ళు చెప్తారు. నువ్వు రా. నిజంగా చేస్తేనేమో పూ పూలు చల్లుతాను, చేయకపోతే చేయకపోతే మరి నువ్వు చేసిన అంటున్నాడు. అసెంబ్లీలో చెప్పిండు అయిపోయింది రుణమాఫీ అంటుండు. అయిపోయిందా? అందరికి వచ్చిందా రుణమాఫీ? మరి రా బోయినకుంట తండకు రా. నువ్వు పాలమూరు బిడ్డవైతే, నీకు పౌరుషం ఉంటే, నువ్వు నల్లమల జంగల్కి వచ్చినవైతే పోలీసు వాళ్ళు లేకుండా రా మా తండకు రా. రుణమాఫీ అయితే పూలు చల్లుతారు, లేకపోతే ఏం చేస్తారో వాళ్ళ ఇష్టం, ఇక వాళ్ళ ఇష్టం. ఎక్కడికైనా రావాలంటే ముంగడ మొదలు పోలీసు వాళ్ళు వచ్చి పిల్లల్ని పట్టుకపోతురు, brs కార్యకర్తలు పట్టుకపోతురు, కేసులే కేసులు పెడుతుండు. ఇదేనా ప్రజాస్వామ్యం? ఏదికే ఏడవ గ్యారంటీ ప్రజాస్వామ్యం అన్నావు, ఉందా అసలు ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం? నిన్న కాలేజీ పిల్లల్ని పాపం గొడ్డులను కొట్టినట్టు కొట్టిండ్రు. ఈపులు గమిలిపోయినాయి పిల్లలై. నిరుద్యోగ యువతకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాయి ఏడాది లోపల అన్నాడు. ఏడాది అర్థమైంది, రెండు లక్షలు కాదు కదా ఐదు వేల ఉద్యోగాలు కూడా revanthreddy ఏ అన్ని అబద్ధాలు, అన్ని గోబెల్స్ మాయ మాటలు చెప్పిండు. గద్దెనెక్కి ఇలా మోసం చేస్తా ఉన్నాడు. అందుకే ఇలా అందరూ కేసీఆర్ సార్ను యాద్ చేస్తుండ్రు. కేసీఆర్ సార్ ఉండగా ఈ రియల్ ఎస్టేట్ బ్యారం చేతురు మా పిల్లలు. వీళ్ళందరూ కూడా బారణ మంది రియల్ ఎస్టేట్ మీద బతికిర్రు. ఇప్పుడు ఆ మోటార్ సైకిల్ వాడికి వాడు గుంజుకపోతుండు ఫైనాన్స్ వాడు, కార్లు ఫైనాన్స్ వాడు గుంజుకపోతుండు, బేరం బంద్ అయింది, ఫైనాన్స్ కూడా బంద్ అయిందట, ఫైనాన్స్ కూడా బంద్ అయిపోయింది. ఇక బండ్లు గుంజుకపోవడు వీడికి వచ్చింది కథ. కేసీఆర్ ఉన్నప్పుడు మూడు పువ్వులు ఆరు కాయలు లాగా ఉండే, అందరూ బతికిండ్రు, చేతిలో పైసా కనబడ్డది. ఇప్పుడు అప్పు కూడా దొరుకుతుంది, ఎవరైనా అప్పు అడిగితే అటే పోతున్నాడు, మళ్ళీ కనబడతలేదు. అప్పు అడుగుతాడేమో ఫోన్ కూడా లావట్టని పరిస్థితి వచ్చింది. ఇవాళ revanthreddy పాలనలో తెలంగాణ తిరోగమనం అయిపోయింది. అన్ని పిచ్చి పిచ్చి పనులు. హైడ్రా పేరిట పేదోళ్ళ ఇల్లు కూల్చిండు, మూసి బ్యూటిఫికేషన్ పేరిట నానా హంగామా పెట్టి గరీబోళ్ళ ఇల్లు కూలగొట్టిండు. కూలగొట్టుడు తప్ప కట్టుడు తెలియదు ఈ revanthreddyకి. అందుకే ఈ రాష్ట్రం ఇలా ఆగమాగం అవుతున్నది. ఇక జరిగింది జరిగింది, మళ్ళీ మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇంకెవరన్నా మళ్ళీ బీజేపీ వాడు వస్తాడు నడిమిట్లా, వాడిని నమ్మి ఎంపీ గెలిపించిండ్రు. ఏమైంది? ఏమన్నా రూపాయి వచ్చిందా ఢిల్లీకి వెళ్ళి? ఢిల్లీకి వెళ్ళి రాలేనా, గల్లీకి వెళ్ళి రాలే. గల్లోడు సున్ననే పెట్టిండు, ఢిల్లోడు సున్ననే పెట్టిండు. తెలంగాణకు శ్రీరామ రక్ష మన BRS పార్టీ, మన కేసీఆర్. అందువల్ల మనం ఎప్పుడైనా కేసీఆర్ని కాపాడుకుంటే ఆయన మనల్ని కాపాడుకుంటాడు. కేసీఆర్ ఇలా తెలంగాణ మంచి కాపాడిండు. కానీ ఇలా వెనకటేదో అంటే చూడు, ఎక్కువ తక్కువ వాగుతాడు. revanthreddy ఒరుడు ఎక్కువ, పని తక్కువ. కేసీఆర్ ఏమో మాట్లాడు తక్కువ, పని ఎక్కువ. గది ఆలోచన చేయాలి. పనిమంతుడు కావాలన్నా ఒర్రుబోతులు కావాలన్నా మనకు? పనిమంతుడా ఒర్రుబోతులా? పనిమంతుడు అంటే మన కేసీఆర్, ఒర్రుడు తిట్టుడు అంటే మరిగా చూసుకోండి. గది ఇవాళ ఇవాళ అన్ని విషయాలు కూడా అర్థమైతా ఉన్నాయి. ముఖ్యంగా యువత, విద్యార్థులు కూడా బాగా ఆలోచించండి. ఆనాడు ఢిల్లీలో ఉన్న మోడీ గారు ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు అన్నాడు, మోసం. revanthreddy అన్నాడు మొదటి ఏడాది రెండు లక్షల ఉద్యోగాలు అన్నాడు, ఈయన మోసం. ఢిల్లీలో ఉన్న బీజేపీ మోసం చేసింది, గల్లీలో ఉన్న కాంగ్రెస్ కూడా మనల్ని మోసం చేసింది. revanthreddy ఏమో ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు బ్యాంకులో ఇస్తా అన్నాడు, ప్రతి రైతుకు పదిహేను వేలు వేస్తా అన్నాడు. మోడీ గారు ఏమన్నారు ఢిల్లీలో? ప్రతి అకౌంట్ లో పదిహేను లక్షలు వేస్తా అన్నాడు. విదేశాల్లో నల్లధనం తెస్తాం, పదిహేను లక్షలు వేస్తామన్న మోడీ వేయలేదు, పదిహేను వేలు వేస్తామన్న revanthreddy కూడా వేయలేదు. అంటే వీళ్ళందరూ కూడా మాటలు చెప్తారు. ఏ మాట ఇయ్యకపోయినా పేదింటి ఆడపిల్లకు లక్ష రూపాయలు ఇచ్చిండు కేసీఆర్. ఎన్నికల్లో ఓట్ల కోసం చెప్పకపోయినా ప్రతి ఎకరానికి పదివేల రూపాయల రైతు బంధు ఇచ్చిండు కేసీఆర్.